ఎంత హోదాలు అడుగుతున్నప్పుడు జుబ్బీల్స్ ఎలక్షన్ జరుస్తుంది తెలుసా అమ్మా చూస్తున్నారు రోజు టీవీ లెక్క జుబ్బీస్ లా ప్రచారాలు నడుస్తున్నాయి ఎలక్షన్ నడుస్తున్నాయి ఇక మళ్ళా మన ఎమ్మెల్యే అక్కడ వేండు ఇక్కడి నుంచే ఓటర్లు తీసుకపోయి ఓటు తీసుకపోయి ఒక కాఫీ టీమ్ కొత్త దగ్గర కూర్చోండి నేను అడుగుతా నువ్వు ఎక్కడో నువ్వు ఇక్కడ యూసఫ్ కూడా ఓటర్ అని చెప్పు ఇంకా రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది కాంగ్రెస్ పాలన ఎట్లుంది అని అడుగుతా ట్టిగా అది వీడియో చేసి ఛాయ్ పే చర్చ అండ్ క్యాప్షన్ పెట్టి రిలీజ్ చేద్దాం నెగిటివ్ నిజంగా ఓటర్ తిడితేనేమో పంపుకోవచ్చు సరే ఎందుకు తిడుతుంది ఏందని కారణాలు ఏందని మనం ఆలోచించాలి ఉజరాబాద్ ఓటర్ ఇంకా మీ నమ్మరు అతను ముస్లిం ఓటర్ వినవంగా సంబంధించింది బస్సులు కేసు ఉంది వాస్తవం అదనిపైన జమ్మికండాల కేసు ఉంది బస్సులు అప్పుడు అప్పుడు గుండె చీటాలు గుండాలే ఉంటారు కదా వెంబడి బస్సులు కాలబెట్టి దాని పని కేసు అట్లాంటి తీసుకెళ్ళి కూర్చోబెట్టే టోపీ పెట్టి చర్చలు మాట్లాడబట్టి అంటే ఈ రకంగా దిగజారింటే నేను చెప్తున్నా ఓట్లు ఓట్లు వేయడందుకు ఇక్కడ మోసం చేసిండు అక్కడ పోయి కూడా ఇదేం నడుతుంది అనుకుంటుండ్రు అక్కడ సిటీలో ఎట్లుండ్రు ఎమ్మెల్యే కంటే ఎక్కువ తుడుకా అనుకుంటారు అక్కడ అందరూ పంపిస్తున్నారు అతని ఒక ఇంకో వీడియో కూడా వచ్చింది ఏమని ఓటేయాలి నాకు నువ్వు నాకు ఓట్ పోతే నువ్వే ఓటే నవీన్ యాదవ్ యువకుడు నువ్వు ఎంకరేజ్ చేయాలి ఎందుకు చెప్తున్నావు అని చెప్పి తిరిగి ఓటె చెప్తున్నా నువ్వు నువ్వు అన్ని పార్టీ అంతా పిచ్చి పిచ్చి చెప్తుంది నువ్వు కాంగ్రెస్ పార్టీకి నువ్వే సపోర్ట్ చేయాలి నువ్వు ఎంకరేజ్ చేయాలంటే అంటే ఇరవై ఎనిమిది చెప్తా అంటావు ఇరవై ఎనిమిది అంటే ఇప్పుడు ఏమైంది నువ్వు చెప్తున్నా ఇవన్నీ అంటే ఈ సెంటిమెంట్ డైలాగ్లు సస్త నా కోటి లేకపోతే మా కుటుంబం అంతా మేము ఊరేసుకొని శవయాత్రకి రావాలి ఊరేసుకొని చచ్చిపోతాం ఇట్లాంటి మాటలు మాట్లాడితే మీకే లాభం జరుగుతుంది అది అతను చావాడు అది మీకు కూడా తెలుసు కానీ ఆ టైంలో మహిళలు నాకేమో నిజంగా అవసరం నాకెందుకు కొంచెం భార్యతో బిడ్డతో మొత్తం చచ్చిపోతా అంటుంది నిజంగా చస్తే మళ్ళీ మాకు అని చెప్పి కొంతమంది అక్కల పాపం ఏడిచి ఆ కొమ్మ పట్టి ఓటు అడిగేసరికి పాపం అని చెప్పి ఓటేశారు ఇప్పుడు ఏమైంది వచ్చిందా చేతున్నా ఎమ్మెల్యే కనీసం మాట్లాడుతున్నాం మన నియోజకవర్గాన్ని వాస్తవాలు ఇవన్నీ చెప్పే నేను సోషల్ మీడియానే చూస్తున్నారు మీరు సో అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఇంకా మూడేళ్ళు ప్రభుత్వం ఉంటుంది మీ సంక్షే ఉన్న సంక్షేమ పథకాలతో పాటు కొత్త సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా ఆదాయం పెరుగుతున్నా కొద్ది రాష్ట్రానికి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు ఒక రోజు ముందు వెంకా కావచ్చు ఇచ్చు